Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సొరియాసిస్ అనేది ఒక భయంకరమైనటువంటి చర్మ వ్యాధి. శరీరంలో ఒక దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి శరీరం అంతా కూడా ప్రాకుతూ ఉంటుంది. దురదలు, దద్దుళ్ళు, ఎరుపు కావడము, చాలా చూడడానికి కూడా చాలా భయంకరంగా కనబడుతుంది. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి ఈ సొరియాసిస్ వ్యాధిని తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అంటే, మీరు చూస్తున్నది రెప్పాల అనే చెట్టు. ఈ రెప్పాల చెట్టుకు ఇంకో పేరు కూడా ఉంది, దీన్ని అంకుడు చెట్టు అని కూడా అంటారు. దీని పువ్వులు ఇలా సన్నగా పువ్వులు తెల్లగా ఉంటాయి, ఆకులు పెద్దగా ఉంటాయి. రెప్పల చెట్టు మనకు అక్కడక్కడ కనబడుతూనే ఉంటుంది, మనం గమనించవచ్చు. ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఇది కనబడుతూ ఉంటుంది. ఈ రెప్పల చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి కొద్దిగా మంచి కొబ్బరి నూనె తీసుకోండి. ఒక 250 గ్రాముల కొబ్బరి నూనె తీసుకోండి. తీసుకొని ఈ ఆకులన్నింటినీ కూడా ఆ నూనె మునిగేదాకా, అంటే నూనె మొత్తం పైకి వచ్చేదాకా నిండా ఆకుల్ని మొత్తం నింపండి. అలా నింపిన ఆకుల్ని కనీసం ఒక 10 రోజుల పాటు ఎండలో పెట్టండి. అలా పెట్టడం వల్ల ఆ ఆకుల యొక్క రసం అంతా కూడా ఆ నూనెకి ఇంకిపోవడం అనేది జరుగుతుంది. ఎలాంటి అంటే వేడి చేయడం అవసరం లేదు, ఎండకు పెడితే సరిపోతుంది 10 రోజుల పాటు. ఓకేనా, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఈ 250 గ్రాముల మిల్లీలీటర్ల కొబ్బరి నూనెలో ఆ నూనె మొత్తం మునిగేదాకా ఆకులు వేసి ఎండలో పెట్టండి. తర్వాత తీసి దాన్ని వడబోసి ఒక బౌల్లో అంటే ఒక దేనిలో అయినా ఒక డబ్బాలో భద్రపరచుకొని ప్రతిరోజు దీన్ని ఒళ్ళంతా రాసుకుంటూ ఉండండి. అంటే సొరియాసిస్ వ్యాధి ఎక్కడుందో అది అక్కడంతా కూడా రాసుకుంటూ ఉండండి. ఇలా కనుక మీరు రాస్తూ ఉంటే కొద్ది రోజుల్లోనే, ఇంకో విషయం ఏంటంటే ఈ సొరియాసిస్ వ్యాధి ఉండి ఈ చిట్కాను ఫాలో అయ్యేవారు ఎప్పుడు కూడా సబ్బులు వాడకూడదు. దీనికి బదులుగా సున్నిపిండి వాడడం వల్ల మీకు రిజల్ట్ అనేది చాలా తొందరగా రావడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమందికి శరీరం పైన తెల్ల తెల్లగా పొరల్లాగా లేస్తూ ఉంటుంది. అలా తెల్ల తెల్ల పొరలు లేచే వాళ్ళకి కూడా ఈ చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాను వాడండి, నెల 2 నెలల్లోనే మీకు తగ్గుముఖం పడుతుంది. కొద్ది రోజులు, ఎక్కువ రోజులు కనుక ఇదే ఆయిల్ని మీరు కంటిన్యూ చేసుకున్నట్లయితే సొరియాసిస్ పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక ఒకవేళ తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మాకు మొబైల్ ద్వారా కూడా పంచుకోవచ్చును. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారాలు కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.